వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి.
హే గాయ్స్, నమస్తే, welcome back to our channel. అందరు ఎట్టున్నారు, మంచిగా ఉన్నారా? సో ప్రస్తుతానికి నేను చీకటి మామిడి విలేజ్, బొమ్మలవరం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా శ్రీ తిరుమలనాథ స్వామి టెంపుల్లో ఉన్నాను. స్వామివారికి రథోత్సవం జరగబోతుంది ఈరోజు. ఆ రథోత్సవ కార్యక్రమాన్ని మంచిగా తీద్దామనుకుని వచ్చేసిన. మొన్న స్వామివారి కళ్యాణం సంబంధించి వీడియోలు కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టిన, చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి, లింక్ ఇస్తా, ఓకేనా? చాలా బాగుంది ఆ కళ్యాణం సంబంధించింది కూడా. అండ్ ఈరోజు కూడా మంచిగా స్వామివారి రథోత్సవాన్ని మంచిగా వీక్షించి హాయిగా మంచిగా ఎంజాయ్ చేద్దాం. ఫ్రెండ్స్, రథోత్సవ కార్యక్రమంలో ప్రప్రథమంగా మొదటగా కల్లాపి చల్లుతున్నారు చూసిరా, వాటర్తో శుభ్రం చేస్తున్నారు. స్వామివారి రథోత్సవము జరిగే ప్రాంతంలో ఆ రథం ఉంది కదా, దాని ముందర అదంతా చేసి స్వామివారిని తీసుకొచ్చారు చూసిరా, తిరుమలనాథ స్వామివారిని తీసుకొచ్చిండ్రు. సో ఆ స్వామిని ఇప్పుడు ఆ రథంలో కూర్చోబెట్టేస్తారు. ఇంకా అక్కడ ప్రతిష్ఠింపజేసి ఆ తర్వాత ఏం చేస్తారు అనేది, ఆ కార్యక్రమం ఏంది అనేది నెక్స్ట్ పంతులు గారు విశ్లేషిస్తారు. ఆ తర్వాత చూద్దాం అది.
తిరుమలనాథ స్వామి గోవింద, ఏడుకొండలవాడ గోవింద, వెంకటరమణ గోవింద.
శ్రీమన్నారాయణ. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మనము బ్రహ్మోత్సవాలలో ఒకరోజు రథోత్సవం నిర్వహిస్తాము. రథోత్సవమును మన తిరుమలనాథస్వామి సన్నిధిలో ద్వాదశి రోజు సాయంకాలము రథోత్సవాన్ని నిర్వహిస్తాము. ద్వాదశి రోజు సాయంకాలం అంటే ద్వాదశి రోజు ఉదయము మనమంతా కూడా మంత్ర హోమము మరియు యొక్క రథోత్సవం నిర్వహిస్తాము. రథము మీద స్వామివారిని ఊరేగించుడే రథ ప్లస్ ఉత్సవము, రథోత్సవము అంటారు. రథోత్సవానికి ముందు రథం ముందు మనం కొన్ని కార్యక్రమాలు చేస్తాం. అది ఏంటంటే రథ ప్రతిష్ఠ అంటారు. రథ ప్రతిష్ఠ అంటే రథానికి 3 లేకపోతే 5 స్టెప్పులు ఉంటాయి. ఒక్కొక్క స్టెప్పులో 4 దిక్కులు నలుగురు దేవతలు అధిష్టాన దేవతలుగా అక్కడ వాళ్ళ యొక్క విధులు నిర్వహిస్తుంటారు. అంటే ఒక పిఎం, ఒక ప్రధానమంత్రికి 4 దిక్కుల ఎంతవైతే సెక్యూరిటీ ఉంటారో ఆ దేవదేవుడైన భగవంతునికి 8 దిక్కుల ఆ యొక్క దేవతలు ఆయనకు రక్షణగా కాపలగా ఎవరి విధులు వాళ్ళు నిర్వహిస్తుంటారు. వాళ్ళందరితోటి వాళ్ళ మంత్రాలతోటి ముందుగా హోమం చేస్తాము. హోమం చేసిన తర్వాత హోమంలో సంపాదాజ్యం ఉంటుంది. హోమంలో సంపాదాజ్యం తీస్తాం. ఆ హోమానికి ముందుగా మనం అక్కడ విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యావాచనాన్ని నిర్వహించి ఆ పుణ్యావాహన జలంతో ఈ యొక్క రథానికి సంప్రోక్షణ చేసిన తర్వాత హోమాన్ని నిర్వహిస్తాము. హోమంలో ఈ యొక్క రథం మీద ఉండేటువంటి దేవతలందరికీ కూడా హోమాన్ని హవిస్సును అందించేసి ఆ యొక్క సంపాదాజ్యంతో ఆ రథాన్ని మొత్తం కూడా శుభ్రం చేస్తాము. శుభ్రం చేసిన తర్వాత ఈ యొక్క దేవదేవుడైనటువంటి ఈ స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాలను ఈ రథం మీద వేంచేపు చేసిన తర్వాత స్వామివారికి ముందుగా ఎవరికి కనిపించకుండా స్వామివారి ముందు మనం బలిహరణం వేస్తాం. బలిహరణానికి ముందు స్వామివారికి ముందు ఒక పరద అడ్డు వేసి ఆ యొక్క బలిహరణాన్ని వేస్తాము. బలిహరణం అంటే అన్నము వండి దాన్ని 5 కిలోలు కానీ 10 కిలోలు కానీ 15 కిలోలు కానీ ఈ యొక్క అన్నాన్ని వండి స్వామివారి ముందు పరదా వేసి ఆ స్వామివారి ముందు రథం కింద ఆ అన్నాన్ని పోసి దానిపైన 5 దీపాలను వెలిగించి ఒక పెద్ద గుమ్మడికాయను తీసుకొచ్చి ఈ రథానికి దిష్టి తీసి ఆ గుమ్మడికాయ కొట్టడం జరుగుతుంది. ఇదంతా కూడా దేనికంటే రథం మీద ఉన్నటువంటి స్వామికి ఏవైనా దిష్టి తలగకుండా, అట్లాగే ఈ రథోత్సవము సాఫీగా ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా, ప్రమాదాలు జరగకుండా నిర్విఘ్నంగా పూర్తి కావాలని చేసేటువంటి ప్రక్రియనే ఈ యొక్క బలి ప్రదానం. ఈ బలి ప్రదానం అయిపోయిన తర్వాత ఆ యొక్క ఈ బ్రహ్మోత్సవాలలో ఉండేటువంటి ఈ అన్ని కులాల వారికి మరియు ఈ యొక్క నిర్వహించేటువంటి వారికి అడ్మినిస్ట్రేషన్ వారందరూ కూడా బొట్టు పెట్టి వాళ్ళందరూ కూడా స్వామివారి తరపు నుండి చిల్లర నాణాలు ఇచ్చేసి వారందరూ కూడా సంతృప్తి చేసి అప్పుడు రథాన్ని ఊరేగించడం జరుగుతుంది. దీనితో పాటు కోలాటం చేసేవారు, భజన పాడేవాళ్ళు, కాళ్లకు గజ్జలు కొట్టుకొని ఆడేవాళ్ళు, వీళ్ళందరితోటి కూడా శోభాయమానంగా ఈ రథాన్ని దోపుకొండ వరకు నిర్వహించి తర్వాత దేవాలయం వద్దకు తీసుకొచ్చి రథోత్సవాన్ని పూర్తి చేస్తాము. ఇదంతా కూడా రథానికి చేసేటువంటి ప్రక్రియ. రథ ప్రతిష్ట మరియు హోమము మరియు బలిహరణము మరియు గుమ్మడికాయ కొట్టడము, రథాన్ని ఊరేగించడం, ఇదంతా కూడా రథోత్సవంలో భాగం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
బొట్టు పెట్టుకునేటువంటి సాంప్రదాయం ఉంది కనుక దానికి బ్రహ్మోత్సవాలలో ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించేవారు ప్రజాప్రతినిధులు మరియు దేవాలయాన్ని నిర్మించిన దాతలు వీళ్ళందరికీ కూడా బొట్టు పెట్టే కార్యక్రమం ఉంటుంది కనుక అందరూ కూడా సావధానంగా ఈ యొక్క కార్యక్రమం అయిన తర్వాత అందరం కూడా రథాన్ని తోపుగుట్ట వరకు తీసుకొని పోయి మళ్ళీ తీసుకొని వస్తాం కనుక ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అందరూ కూడా ఓపిక పట్టాలని కోరుతున్నా. తిరుమల స్వామి గోవిందా. ఇంకా దేవాలయ అర్చకులు నేనే కాండూరి లక్ష్మీనరసింహాచార్యులు, కాండూరి లక్ష్మీనరసింహాచార్యులు, ముతువల్లి స్థానాచారి నరసింహాచార్యులు గారు, మరి ముతువల్లి భరత్ యాజ్ఞికులు ప్రతి సంవత్సరం ఇట్లే వచ్చి కార్యక్రమాలు చేయాలని కోరుతున్నాము. పవన్ కుమారస్వాచార్యులు గారు. తర్వాత దేవాలయాన్ని నిర్మించిన దాతలు
మాకు అలాంటి లేదు.
బలరాం గారు, మచ్చ బలరాం గారు, తర్వాత మల్లాగౌడ్ గారు, తర్వాత శ్రీదేవి గారు, శ్రీదేవి చంద్రమౌళి గౌడ్ గారు, మరియు తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారు, తర్వాత దేవాలయ చైర్మన్ బలరాం గారు, దేవాలయ ఈవో కార్యనిర్వహణాధికారి నరేందర్ రెడ్డి గారు, గాదె నరేందర్ రెడ్డి గారు, గ్రామ సర్పంచ్ గారు, మాజీ తాజా మాజీ గ్రామ సర్పంచ్ గారు రండి, మచ్చ వసంత గారు, అట్లాగే లక్ష్మీతండ సర్పంచ్ రాజన్ నాయక్ గారు, మన తాజా మాజీ సర్పంచ్ మంజుల గారు, పద్మశాలి పద్మశాలి తర్వాత మేర
పైన ఎలిఫెంట్
మేర గణేష్,
అలా పోయి ఇరికే బదలు సైడ్ బెటర్.
మేర గణేష్ తర్వాత కుమ్మరి కుండలు
పెట్టుకుంటారు ఇటు కొడతాము.
మనకు 40 కుండలు ఇచ్చిన వాళ్ళు మన చీకటి మామిడి.
ఈడ పెట్టుకుంటారు.
రాజు.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికి దోపుకొండ దగ్గరలో ఉన్నాము. ఈ దోపుకొండ యొక్క ప్రత్యేకత నేను చెప్తాను తర్వాత. సో ఆనంద ఉత్సాహాలతో తారాజువ్వలు వెలిగిస్తున్నారు చూడండి, ఎంత బాగుంది.
భక్తుల కోలాహలంతో మంచిగా తారాజువాలు వెలిగించారు. కలర్ఫుల్ ఉంది, సూపర్ ఉన్నది కదా ఫ్రెండ్స్. ప్రస్తుతానికి దోపుకొండ దగ్గర ఉన్నాము. ఈ దోపుకొండ ప్రత్యేకత ఏంటంటే తిరుమలనాథ స్వామి మొదటగా నిలిచిన ప్రదేశము ఇదే, ఈ దోపుకొండ అంటారు. ఈ దోపుకొండలో మొదటగా ఈ తిరుమలనాథ స్వామి ఇక్కడే ఉన్నాడని చెప్తారు. పురాతన కాలం నుంచి ఇదే చెప్తూ ఉంటారు. సో అందుకని చెప్పి ఈ రథం ఏదైతే మనం తీసుకొచ్చినామో ఈ రథాన్ని కూడా ఈ దోపుకొండ దగ్గరికి తీసుకొచ్చి స్వామివారు ఉన్న మొదటగా నిలిచిన ప్రదేశంలో తీసుకొచ్చి ఆడ కాసేపు భజనలు, ఆ కీర్తనలు ఇంకా అవన్నీ పాడడము చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ యథావిధిగా మన తిరుమలనాథ స్వామి ఎక్కడైతే గుడిలో టెంపుల్లో ఉన్నారో అక్కడ తీసుకెళ్తారు. మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ మళ్ళీ పూజలు కొనసాగిస్తారు. స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా
పండుగ వచ్చే, పండుగొచ్చే, పండుగ వచ్చే, బ్రహ్మోత్సవ పండుగ వచ్చే. విరజిమ్మే కాంతులు, వెదజల్లే నవ్వులు, భక్తుల కొలుపులు, భగవంతుని పిలుపులు, ఎడ్ల బండ్ల పరుగులు, బంజారా ఆటలు, ఢమఢమ దరువులు, జాతర తలుపులు, వెరసి చీకటి మామిడి తలతల మిలమిల మెరుపులు.
దండాలు దండాలు మా తిరుమలయ్య, మా తండ్రి దేవుడు నీవేనయ్యా. అంగరంగ వైభవంగ బ్రహ్మోత్సవాలు, నింగినేల మురిసేలా భలే సంబరాలు. చిన్న పెద్దలు చిందేయంగా రథోత్సవం బ్రహ్మాండంగా, చీకటి మామిడి సింగారంగా, ముస్తాబయ్య సామిరంగా.
చూడ రెండు కళ్ళు చాలవంట ఆ వేడుకలు, ఆడ రెండు కాళ్ళు చాలవంట.
ఫ్రెండ్స్, ఇంకా రథోత్సవ కార్యక్రమాన్ని ముగించుకున్నాము. ప్రస్తుతానికి దేవుని గుడి దగ్గరికి వచ్చేసినాము. ఇంకా సో పల్లకిలో స్వామివారిని, తిరుమలనాథ స్వామివారిని మళ్ళీ పల్లకిలో తీసుకొని గుడి చుట్టూరా ఒక ప్రదక్షిణ చేస్తాము. చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా భగవంతుని ఆ గర్భగుడిలోకి తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిన తరుణంలో మళ్ళీ ఇంకేమేమి కార్యక్రమాలు చేస్తారు, చేసే విధానం ఏంటి, అసలు ఇంకా పద్ధతులు ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియో లాంగ్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, ఓకేనా? మీ ఫ్రెండ్స్తో కూడా అందరితో షేర్ చేయండి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.